karimnagar లోని వీర బ్రహ్మేంద్ర స్వామి దేవాలయం ఉత్సవ మండపం నిర్మాణం చేయడం జరిగిందని ఆలయ కమిటీ ముత్తూజు రామ్ కుమార్ మాట్లాడుతూ ఆలయం అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు. మరిన్ని అభివృద్ధి పనుల కోసం అందరూ కలిసి రావాలని పేర్కొన్నారు.
ఈరోజు భక్తుల సహకారంతో మన ఆలయంలో అభివృద్ధి పరంగా ఆలయంలో ఉత్సవ మండప నిర్మాణం చేయబడడం జరిగింది. అట్టి కార్యక్రమానికి, ఆ కార్యక్రమ ప్రారంభోత్సవానికి, ఉత్సవ మండప కార్యక్రమ ప్రారంభోత్సవానికి కందిమల్లేపల్లె నుండి బ్రహ్మంగారి మఠం నుండి ఆయన 8వ తరం వంశస్థులైనటువంటి శ్రీ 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 వీరభద్ర స్వాముల వారు మరియు అమ్మవారు విచ్చేసి ఆలయ ఉత్సవ మండప ప్రారంభోత్సవము మరియు ఆలయ దక్షిణ భాగాన గల శ్రీ సత్యగణపతి ఆలయం ఎదుట నూతన ఉత్సవ మండప నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు, కుల సంఘాల అభిమాన సంఘాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు, నాయకులకు అందరికీ పేరు పేరున మా ఆలయ కమిటీ తరపున ధన్యవాదాలు తెలియచేయడం జరిగింది.